కోపము, అసూయ, ద్వేషము, ఈ దుర్గుణములన్నింటినీ ఎప్పుడు అరికట్టాలంటే before the fall of the body. శక్నోతి, రేపు వచ్చే శ్లోకం అండి. శక్నోతి హైవయస్సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త ససుఖీ నరః. ప్రాక్ శరీర విమోక్షణాత్ అంటే చేయండి. ఈ సాధనలన్నీ ఎప్పుడు చేయాలి తెలిసిన? శరీరం పడిపోవటానికి పూర్వమే. శరీరం ఎప్పుడు పడిపోతుంది ఎవరికి తెలియదు కదా, గ్యారంటీ లేదు కదా. Therefore he must be prepared always. ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి తస్మాత్ సర్వేషు కాలేషు. కనుక జీవితం అనేది మహాప్రమాదకరమైనటువంటిది, ఒక బుడగ వంటిదండి. ఎప్పుడు చితికిపోతుందో ఎవరికి తెలియదు. అటువంటప్పుడు మీనమేషాలు లెక్క పెట్టుకుని తర్వాత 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 కొందరు అంటారండి, ఏమయ్యా ధ్యానం చేసుకోమంటే ఇప్పుడు కాదు, నేను ఉద్యోగం చేస్తున్నాను, రిటైర్ అయిన తర్వాత అంటాడు. ఆ రిటైర్ అయ్యే వరకు వీడు ఉంటాడో పెద్ద రిటైర్మెంట్ వస్తుందో ఎవడికి తెలుసు చెప్పండి. కనుక ఇటువంటి సందర్భాల్లో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, ఎంత శీఘ్రంగా ఈ ఆధ్యాత్మిక విషయంలో మనం పరిచయం పొందుతామో అంత ధన్యులం అండి. ఒక చిన్న దృష్టాంతం చెప్తాను. ఒక ఆశ్రమం ఉందండి. ఆ ఆశ్రమంలో గురువు గారు ఉన్నారు, ఒక శిష్యుడు ఉన్నాడండి. ఆ శిష్యుడు ఎంత చక్కగా సేవ చేస్తాడంటే ఏమండి, ప్రాణం కూడా అర్పణ చేసేటంత ఇదిగా చేస్తాడండి వాడు. గురువు అంటే వానికి ప్రాణం. అది ఎప్పుడు విసురుతుంటాడు, ఊడుస్తుంటాడు, గురువు గారికి గుడ్డలు ఉతుకుతూ ఏదో సేవ చేస్తాడు. గురువు గారికి చాలా ఆనందం. కానీ ఒక్క అవగుణం ఉందండి వాడికి. ఏమిటో తెలుసునండి, వాడి కంఠం బొంగురు బొంగురు గొంతు అండి వాడికి. వాడు మాట్లాడుతుంటే కర్ణ కఠోరంగా ఉంటుందండి అది. మరి ఎందుకు వచ్చిందో వాడి పూర్వజన్మ ఇది, పాడు కంఠం అండి ఇది. అంచేత వాడు మాట్లాడుతుంటే గురువు గారు రెండు చెవులు మూసుకుంటాడు, ఎందుకంటే వినటం మహా కష్టం అండి, బొంగురు గొంతు వాడిది. ఈ ఇదొక్కటే గుణం అండి, అవగుణం. తక్కినన్ని బాగా ఉన్నాయండి. అంచేత పెద్దలతో సంప్రదించాడు గురువు గారు, మా శిష్యుడికి గొంతు బాగుపడాలంటే ఏదైనా ఉపాయం చెప్పండి అన్నారు. చాలా మంది ఒక సలహా ఇచ్చారు, ఏమిటంటే వాడికి సంగీతం నేర్పండి అన్నారండి. వెంటనే గురువు గారు మాస్టర్ గారిని పిలిపించారు, సంగీతం మాస్టర్ గారిని పిలిపించి రోజు ఒక గంట ట్యూషన్, ఏది సంగీతం, వాడిని కూర్చోబెట్టి ఆశ్రమంలో చక్కగా సంగీతం, ఇవన్నీ రాగం, తాళం, పల్లవి ఇవన్నీ నేర్పుతున్నారండి వాడికి. సంవత్సరం పూర్తయిందండి. వాడి కంఠం ఎట్లా మారిపోయిందంటే కోకిల కోకిల స్వరం వచ్చిందండి వాడికి. అప్పుడు గురువు గారు చెప్పారు, రేయ్ ఇక మీదట నీ పాత గొంతురు బొంగుతో మాట్లాడబాక, ఇప్పుడు మంచి స్వరం వచ్చింది, కోకిల స్వరం. ఈ స్వరంతో, తాళంతో, రాగంతో, పల్లవితో నాతో మాట్లాడు, నాకెంతో ఆనందంగా ఉంటుందని చెప్పాడండి. సరే అన్నాడు. ఒకనాడు గురువు గారు రెండు మైళ్ళ దూరంలో ఒక ఊరుందండి, అక్కడేదో పని మీదకి పోయినాడు. గురు శిష్యుడు ఒక్కడే ఉన్నాడండి ఆశ్రమంలో. పర్ణకుటీరం, తాటాకుతో చేసినటువంటి ఒక ఇది ఉందండి, పూరి గుడిసె, దాంట్లో నివాసం. ఏ పొరపాటులోనండి ఈ కుటీరం నిప్పంటుకుందండి, దగదగ మండిపోతున్నది. అప్పుడు శిష్యుడండి గురువు గారికి వార్త చెప్పటానికి పరిగెత్తాడండి ఊళ్ళోకి. పరిగెత్తి పరిగెత్తి ఊళ్ళో పట్టేశాడండి గురువు గారిని. ఇక చూడండి వార్త ఎట్లా చెప్తున్నాడు తెలుసండి. గురువు గారు కాంభోజి రాగం ఆది తాళం మొదలు పెట్టాడు.
ఏమిటో ఏమిటి చెప్పరా గురువు గారే, ఏమిట తమరి కుటీ అన్నాడు. మళ్ళీ చూడండి, రాగంతో మాట్లాడమన్నాడుగా, అందువల్ల సాగదీశాడు సాగదీశాడు ఐదు నిమిషాలండి. ఏమిట్రా తమరి కుటీరం ఏమిటో చెప్పరా అని పరశురామ ప్రీతి అన్నాడండి. ఆఖరికి కాలిపోతున్నది ఊరి దుంపదే. మామూలు మాటలైతే రాగంతో చెప్పన్నాను కానీ ఇల్లు కాలిపోతుంటే నీకు రాగం రా ఇప్పుడు. ఈ ఈ పరిస్థితిలో ఉన్నదండి. సరే, ఆయుష్ ఎప్పుడు పో దిగజారిపోతుందో ఎవరికి తెలియదు. యమధర్మరాజు వచ్చి ఎప్పుడు పాశం వేస్తాడో ఎవరికి తెలియదు. మరి మీనమేషాలు లెక్క పెట్టుకుంటుంటే ఎట్లా చేయండి? కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ బివేర్, జాగ్రత్తగా ఉండండి, ఎంత శీఘ్రంగా మానవుడు తరించడానికి ప్రయత్నం చేస్తే అంత మంచిది అని అనేకమైనటువంటి ఉపాయములు చెప్తున్నారు. పద్దెనిమిది యోగములు భగవద్గీతలోనండి. ఇంతవరకు మూడు యోగములు పూర్తి చేసినాం, ఇది నాలుగవది జ్ఞానయోగం. చూడండి, నిన్నటి దినం ఏం జరిగింది చెప్పండి? కర్మయోగం. ఆ కర్మ అనేది మధ్యలో పెట్టి ఇటువైపు జ్ఞానం అటువైపు జ్ఞానం చక్కగా బోధించినారండి. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకు అని మీరు అడగచ్చు. ఎందుకో తెలిసిన బాడీ గార్డ్స్ లాగా ఉన్నారండి. ఎవరు? జ్ఞానం. సో సాంఖ్యయోగం అంటే జ్ఞానయోగం. ఈ జ్ఞానయోగం పేరు ఈ నాలుగు నాలుగవ అధ్యాయం. మూడవది ఏమిటి చెప్పండి? రెండు జ్ఞానం, నాలుగు జ్ఞానం, మూడవది కర్మ. కర్మ అందరూ చేస్తున్నారు, అది పెద్ద గొప్ప కాదండి. పశువులు కూడా కర్మ చేస్తున్నాయి, అజ్ఞానులు కూడా కర్మ చేస్తున్నారు, అది ఒక లెక్క కాదండి. అది తెలుసుకొని జ్ఞానం కలిగి కర్మ చేయాలి. జ్ఞానం అంటే ఏమిటి చెప్పండి? బ్రహ్మాండమంతా ఒకటే చైతన్యం వ్యాపించున్నదనేటువంటి ఆ సత్యం కనుక తెలుసుకుంటే ఇక కర్మ ఎంత శుద్ధం అవుతుంది చెప్పండి. ఒక ప్రాణికి అపకారం చేస్తాడా చెప్పండి? తనకు తాను ఎట్లా అపకారం చేసుకోడో ఏ ప్రాణికి కూడా బాధ కలుగు చేయడు. ఇది ఎప్పుడు సంభవిస్తుంది? ఈ ఆత్మజ్ఞానం కలిగితేనే. చూచారు, విశ్వరూపం బ్రహ్మాండమంతా unity. Although we see diversity in the universe, there is unity అనేటువంటి సత్యం కనుక వాడికి తెలుసుకుంటే ఇంకా ఏ ప్రాణికి అపకారం చేయడండి. సరే, కర్మ ఎంత శుద్ధమైంది? మీరు నూరు చెప్పండి, కర్మలో దోషాలు ఉంటాయి, ఏది అజ్ఞానం లేకపోతే. ఈ జ్ఞానం కనుక కలిగితే ఎప్పుడు దాంట్లో అవకతవకలు ఉండయండి, నిష్కామంగా చేస్తాడండి. ఎందుకు వచ్చిన కర్మ? కర్తృత్వం దేనికి చెప్పండి? ఇప్పుడు ఎడతిరిగి కర్మ చేయాల్సిందే అందరూ. చూడండి, నడవటం కర్మ, భోజనం చేయటం కర్మ, శ్వాస పీల్చటం కర్మ, మాట్లాడటం కర్మ. ఈ కర్మ లేకుండా ఎవరు ఉండలేరని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చూడండి, నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మ కృతో. అకర్మ అంటే కర్మ లేకుండా ఎవరు ఉండలేరు. కనుక తెలుసుకొని ఏ విధంగా కర్మ చేయాలో చేస్తే అద్భుతంగా రాణిస్తుందండి. ఏది? ఈ జీవితం. జీవితం ఎప్పుడు శోభాయమానంగా ఉంటుందంటే ఈ కర్మలో దోషాలు లేకుండా ఉంటే. కర్మ చేయకుండా ఎవడు ఉండలేడు. ఇప్పుడు చూడండి, కన్ను, కంటి యొక్క పని ఏమిటి? చూడాలి కదా. ఏం చూస్తే తప్పేమిటండి? నోరు మాట్లాడచ్చు కదా. కానీ ఈ కన్ను ఆయన మంచి వస్తువులే లేక దైవ సంబంధమైనటువంటి ఇటువంటి చూస్తే ఎంతో బాగుండని పెద్దలు చక్కని బోధ చెప్తున్నారు. దురుపయోగం చేయబాకండి కంటిని, చెవిని దురుపయోగం చేయ, నోటిని దురుపయోగం చేయదు. జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం. ఒక భక్తుడండి కులశేఖరుడు, ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. ఓ నాలుక పాడు మాటలు మాట్లాడబాక, కీర్తయ కేశవం మురరిపుం. చూడండి, దానికి ఒక చక్కని వర్క్ ఇచ్చినాడు.
జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథా శ్రోత్రద్వయత్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయ హరే గచ్ఛాంగ్రియుగ్మాలయం జిగ్రఘ్రాణ ముకుంద పాద తులసీం మూర్ధన్నమాధోక్షయం. ఇంద్రియములన్నిటికీ చక్కని కార్యక్రమం ఇచ్చినారండి. ఏమండి, ఇది చేసుకుంటే ఎంత బాగుంటుంది జీవితం, ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. కానీ దురుపయోగం చేస్తున్నాడు. ఇంద్రియములన్నింటినీ వ్యర్థమైనటువంటి కార్యములో ప్రయోగింపజే, వాడిని కొట్టడం, వీడిని తిట్టడం, వాడిని దూషించడం, వీడిని ద్వేషించడం, ఇదేనండి దీని కొరక మనకి ఇంద్రియములు ఇచ్చింది భగవంతుడు చెప్పండి. దాన్ని సద్వినియోగం చేస్తే ఏమవుతుంది తెలుసండి? ఆ ఇంద్రియముల యొక్క కార్యములు పవిత్రములైపోతే ఇక మానవుడి యొక్క చిత్తం నిర్మలం అవుతుందండి. సరే, ఇంద్రియములు ఎప్పుడు శుద్ధమైందో మనస్సు శుద్ధం అవుతుందండి. అప్పుడు మనస్సు శుద్ధమైతే అంతరాత్మ అయినటువంటి పరమాత్మ యొక్క సాక్షాత్కారం కలుగుతుందండి. ఇదేనండి జీవిత లక్ష్యం.